Hey guys, welcome back to our channel. So ఈరోజు అయితే చేపల పులుసు అండి. సో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఎలా చేస్తాను ఈ చేపల పులుసు అనేది వీడియోలో చూసేద్దాం. ఇవి వచ్చేసి పచ్చి చేపలండి, కేజీ వరకు తీసుకున్నాను. సో మనం బయట డ్రెస్సింగ్ చేయించినా సరే ఇంటికి వచ్చాక 2-3 సార్లు ఉప్పు వేసుకొని నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. సో చాలామంది నిమ్మరసం వేసి కడుగుతూ ఉంటారు, అలాగే మజ్జిగ కూడా వేసి కడుగుతుంటారండి. సో అవన్నీ అవసరం లేదు. అలా వేస్తే ఏంటంటే ముక్క మెత్తగా అయిపోతుంది. సో కాబట్టి మనం కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు వేసుకొని 2-3 సార్లు కడిగేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ పై ఒక బాండి పెట్టుకోవాలి. నేనైతే చేపలకైతే ఎప్పుడు ఇదే గిన్నె వాడుతూ ఉంటాను అనమాట. చేపలకి కొంచెం ఫ్రీగా ఉండాలి కదా, మనం కలిపేటప్పుడు విరిగిపోకుండా ఉండాలంటే ఈ విధంగా ఫ్లాట్గా ఉండే గిన్నె అయితే పెట్టుకోవాలి. స్టవ్ పై బాండి పెట్టుకొని అందులో 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఎక్కువగానే వేసాను. అందులో నుంచి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా అయితే తీసానండి, ఎందుకంటే ఫిష్ ఫ్రై చేశాను కదా, అందులో వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పోపు దినుసులు, అలాగే పచ్చిమిర్చి, తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి నేనైతే ఆనియన్స్ అయితే ఎక్కువగానే వేసుకుంటాను, ఎందుకంటే ఫిష్ అనేది గ్రేవీ లాగా ఉంటేనే నాకు నచ్చుతుంది. సో అందుకోసం అనేసి ఆనియన్స్ ఎక్కువగానే వేసుకున్నాను. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఏదైతే చేపలు తీసుకున్నానో ఆ చేపలు వేసుకొని మనం కలుపుకోకుండా మూత పెట్టుకొని అలాగే ఉంచుకోవాలి. మనం చేపలను కదపకుండా ఉడికించుకున్నట్లయితే చేప అనేది గట్టిగా అవుతుంది. ఆ తర్వాత మనం నెమ్మదిగా ఒక్కొక్కటి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత అందులో టేస్ట్కి తగినంతగా సాల్ట్, అలాగే మనం కారానికి తగ్గట్టుగా చూసుకొని కారం అనేది వేసుకోవాలి. వేసుకొని కూడా మనం ఇవి ముక్కల్ని ఏమీ కలుపుకోకుండా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను ఎప్పుడు చేపల కూర వండినా సరే అండి ఈ విధంగా కారం వేసి మూత పెట్టే ఉంచుతాను. సో ఆ విధంగా పెట్టి ఉంచడం వల్ల ఏంటంటే ముక్క అనేది కూడా గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనం ఈ చేపల కూరలోకి మసాలా అనేది తయారు చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే పావు టేబుల్ స్పూను మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టేబుల్ స్పూన్ అన్ని ఆవాలు వేసుకొని వీటన్నింటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలాంటి ఫిష్ కర్రీస్ వండినప్పుడు ఎక్కువగా మసాలా అనేది అప్పటికప్పుడు తయారు చేసుకొని వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే నీసు వాసన అనేది కూడా ఎక్కువగా అయితే రాదండి. మెయిన్గా అయితే మనం ఫిష్ వండేటప్పుడు అయితే ఈ విధంగా మసాలాని అప్పటికప్పుడే తయారు చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. సో ఇవంతా ఫ్రై చేసిన తర్వాత తీసుకొని ఈ విధంగా రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని మెత్తగా పొడిలాగా అయ్యేలాగా చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ అయిన తర్వాత నేనైతే 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో నేనైతే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. వేసి కచ్చాపచ్చాగా దంచుకొని మసాలా అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం మన కూర ఎంతవరకు వచ్చేసిందో చూసేద్దాం. ఇక్కడ చూసారు కదా, కారం అంతా ముక్కలకైతే పట్టేసిందండి. ఇప్పుడు నేను ముందుగానే నానబెట్టుకున్న చింతపండుని తీసుకొని చింతపండు రసాన్ని మనకి పులుపుకు తగ్గట్టుగా చూసుకొని వేసుకోవాలి. సో నేనైతే ముక్క మునిగేంత వరకు అయితే చింతపండు రసం అయితే వేసాను. రసం వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ముక్కల మధ్యలో గ్యాప్ ఉన్న కాడ చూసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ముక్క అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా అనేది యాడ్ చేసేద్దాం.
ఈ మసాలాని యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది ఉంటుందండి. అలాగే మనకి చేపలు నీసు వాసన వస్తుంది కదా, సో అదేది రాకోకుండా మనం ఫ్రెష్ మసాలా వేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇది వచ్చేసి ఫిష్ మసాలా అండి. ఇది వచ్చేసి ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో నేనైతే మనం రెడీ చేసుకున్న మసాలా ఒకటే వేసాను కాబట్టి ఫిష్ మసాలా కూడా ఒక పావు టేబుల్ స్పూన్ అంతవరకే వేస్తున్నాను. సో ఇంతేనండి, ఫిష్ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching. నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే మనం చేపల కూర వండినప్పుడు నీసు వాసన అనేది ఖచ్చితంగా రాదు ఇలాంటి మసాలాతో ట్రై చేస్తే. Thanks for watching.